ఏపీలో చిట్ట చివరి నియోజకవర్గం ఇచ్చాపురం. ఒడిశాకు ఆనుకుని ఉండే ఈ నియోజకవర్గానికి రాజకీయంగా ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇచ్చాపురం అంటే వైఎస్ ఫ్యామిలీకి ఎంతో సెంటిమెంట్. అంతటి సెంటిమెంట్ ఉన్న ఇచ్చాపురంలో ఈసారి విజయలక్ష్మి ఎవరిని వరిస్తుందో చెప్పడం కష్టంగా మారింది. ఎన్నికల బరిలో నిలిచిన ఇద్దరు కూడా హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. ఆంధ్ర ఒడిశా బోర్డర్లో ఉన్న నియోజకవర్గం ఇచ్చాపురం మన రాష్ట్రాన్ని ఉత్తర భారతదేశంలో అనుసంధానం చేసే చక్కని ప్రదేశం. ఓవైపు సముద్ర తీరం, మరోవైపు జాతీయ రహదారి, మధ్యలోని అందమైన ఉద్యాన ప్రాంతం, పచ్చని కొబ్బరి తోటలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇచ్చాపురం. ముఖ్యమంత్రి జగన్ కుటుంబానికి సెంటిమెంట్ పరంగా ఇచ్చాపురం ఎంతో ప్రాముఖ్యమైన ప్రాంతం. అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, ప్రస్తుత సీఎం జగన్ చేసిన పాదయాత్రలు, వీరిద్దరికి మధ్యలో వైసీపీ విజయానికి వైఎస్ షర్మిల చేసిన పాదయాత్ర విజయోత్సవ వేడుకలు ఇచ్చాపురంలోనే నిర్వహించారు. గతంలో పాదయాత్ర చేసిన రాజశేఖర్ రెడ్డి ఇచ్చాపురంలో తన పాదయాత్రను ముగించారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ కుటుంబానికి అంతటి ప్రాధాన్యం ఉన్న ఇచ్చాపురంలో ఒక్కసారి కూడా వైసీపీ గెలవలేదు. అంతేకాదు, గత 4 దశాబ్దాల్లో 9 సార్లు ఎన్నికలు జరిగితే ఒక్కసారి మాత్రమే టీడీపీ ఓడిపోయింది. అది 2004లో వైఎస్ పాదయాత్ర ఎఫెక్ట్ బాగా పనిచేయడంతో కాంగ్రెస్ విజయం సాధించింది. 1983 నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి తప్ప మిగిలిన 8 సార్లు టీడీపీ అభ్యర్థులే ఇచ్చాపురంలో గెలుస్తూ వస్తున్నారంటే ఈ నియోజకవర్గంలో ఆ పార్టీకి ఎంతటి పట్టుందో ఈజీగా అర్థమవుతోంది. ఇచ్చాపురం నియోజకవర్గం పరిధిలో మొత్తం 4 మండలాలున్నాయి. ఇచ్చాపురం, కవిటి, కంచిలి, సోంపేట మండలాలు 2,67,108 మంది ఓటర్లున్నారు. వీరిలో 1,30,130 మంది పురుష ఓటర్లుండగా 1,36,961 మహిళా ఓటర్లున్నారు. 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బెందాళం అశోక్ తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి పిరియా సాయిరాజ్పై 7,145 ఓట్ల తేడాతో విజయం సాధించారు. గత 2 ఎన్నికల్లోనూ వరుసగా గెలుస్తూ వస్తున్న అశోక్ వచ్చే ఎన్నికల్లో మళ్లీ టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగారు. ఈసారి హ్యాట్రిక్ కొట్టడం ఖాయమనే ధీమాలో ఉన్నారు. జగన్ ప్రభుత్వంపై ఏపీ ప్రజలు విసిగిపోయారని, ఇచ్చాపురంలో టీడీపీ గెలవడం ఖాయమని అశోక్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇచ్ఛాపురం నియోజకవర్గంలో 6 సామాజిక వర్గాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. జనాభా పరంగా రెడ్డి, యాదవ, మత్స్యకార సామాజిక వర్గాలు తొలి 3 స్థానాల్లో ఉన్నాయి. వారితో పాటు కళింగ, బెంతువర్యలు, శిశశ్రేయన సామాజిక వర్గాలు కూడా ఎన్నికల్లో ప్రభావం చూపుతాయి. అయితే ఏ ఒక్క కులానికి పూర్తి స్థాయిలో మెజారిటీ లేకపోవడం, అన్ని కులాలు బీసీ వర్గానికే చెందడంతో తొలి నుంచి టీడీపీ హవా నడుస్తోంది. టీడీపీ ఆధిపత్యానికి చెక్ చెప్పేందుకు వైసీపీ నేతలు తీవ్రంగా కృషి చేస్తున్నారు. యాదవ, కళింగ సామాజిక వర్గాలకు అవకాశాలు ఇచ్చినా మిగతా కులాల మద్దతుతో కంచుకోటను కాపాడుకుంటూ వస్తోంది టీడీపీ. అయితే ఈసారి ఎలాగైనా టీడీపీ కోటను బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో తొలిసారిగా మహిళను బరిలోకి దింపింది అధికార పార్టీ. గత ఎన్నికల్లో ఓడిన మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్కు బదులుగా ఈసారి ఆయన సతీమణి విజయకు అవకాశం కల్పించింది వైసీపీ. తనపై పెట్టిన నమ్మకాన్ని నిలబెడతానని, ఇచ్చాపురం నియోజకవర్గాన్ని సీఎం జగన్ కు గిఫ్ట్ గా ఇస్తానని చెప్తున్నారు వైసీపీ అభ్యర్థిని పిరియా విజయ. ఇచ్చాపురం చరిత్రలో అసెంబ్లీకి పోటీ చేస్తున్న రెండో మహిళా అభ్యర్థి పిరియా విజయ. 2004లో టీడీపీ తరపున దక్కత ఏకాంబరి పోటీ చేయగా కాంగ్రెస్ అభ్యర్థి నరేష్ కుమార్ అగర్వాల్ చేతిలో పరాజయం పాలయ్యారు. అయితే ఈ ఎన్నికల్లో గెలిచి ఇచ్చాపురం తొలి మహిళా ఎమ్మెల్యేగా రికార్డు సృష్టిస్తానంటూ పిరియా విజయ, ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా ఉన్న పిరియా విజయ నియోజకవర్గంలో విస్తృత ప్రచారం చేస్తున్నారు. 2009లో విజయ భర్త సాయిరాజ్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత వైసీపీలో చేరిన పిరియ కుటుంబానికి వైసీపీలో ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. ఎలాగైనా ఇచ్చాపురంలో వైసీపీ జెండా ఎగరవేయాలనే లక్ష్యంతో నియోజకవర్గంలోని ఇతర నేతలకు పదవులు కట్టబెట్టింది పార్టీ. దీంతో ఈసారి ఎలాగైనా గెలుస్తామనే నమ్మకం ప్రదర్శిస్తున్నారు పిరియా విజయ. మొత్తానికి రెండు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. కంచుకోటను కాపాడుకోవాలని టీడీపీ, ఈసారి టీడీపీ రికార్డును బ్రేక్ చేయాలని వైసీపీ వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నాయి. అధికార పార్టీలో కొంతవరకు గ్రూపు తగాదాలు తలనొప్పిగా మారడం ఆ పార్టీ విజయ అవకాశాలను దెబ్బతీసే అవకాశం ఉందని పరిశీలకులు చెబుతున్నారు. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్ ఏకపక్ష విధానాలపై క్యాడర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. పార్టీ కోసం పదేళ్లుగా పనిచేస్తున్న వారు సైతం ఒక్కొక్కరుగా సైలెంట్ అయిపోతున్నారు. కలించ, సోంపేట, ఇచ్చాపురం మండలాల్లో ఎంపీపీలు, జెడ్పీటీసీ సభ్యులు, పలు గ్రామాల సర్పంచ్లు పార్టీ ప్రచారానికి దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. వీరందరినీ కలుపుకొని వెళితే వైసీపీకి ఛాన్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తోంది.
ఇదే సమయంలో టీడీపీ సంఘటితంగా పోరాడుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే అశోక్ హ్యాట్రిక్ ఖాయమంటోంది. ఈ పరిస్థితిలో మహిళా అభ్యర్థిగా తొలిసారి అసెంబ్లీ బరిలో నిలిచిన పిరియా విజయ ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తారనేది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి ప్రభుత్వ పథకాలు, గత 5 ఏళ్లుగా చేసిన అభివృద్ధిపైనే వైసీపీ ఆశలు పెట్టుకుంది. ఈసారి టీడీపీ కోటను బద్దలు కొడతానంటోంది. నిజంగా వైసీపీ ఆశలు నెరవేరుతాయా, టీడీపీకే జనం జై కొడతారా అన్నది వేచి చూడాలి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.